హాయ్ ఎవ్రీవన్, ఈ రోజు వీడియోలో ఏంటి అంటే మనకు CSIR లో నోటిఫికేషన్ వచ్చింది. సో దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి 10th వాళ్ళు ప్లస్ ఐటీఐ చేసిన వాళ్ళు, ఇంకొకటి ఏంటంటే డిప్లొమా క్యాండిడేట్స్ అన్నమాట. వీళ్లకు ఆపర్చునిటీస్ అన్నమాట. మనకు శాలరీ విషయాలు అవన్నీ నేను లింక్ ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. కొత్త నోటిఫికేషన్ మళ్ళీ మీ ముందుకు వచ్చానన్నమాట. ఇందాకే వచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ను మీకు మన యూట్యూబ్లో ఎవ్వరూ చేయరు, అలాంటి ఇన్ఫర్మేషన్ అనమాట. ఎందులో అంటే CSIR CMER notification 2025 apply now అని చెప్తున్నారు. ఎక్కడ అంటే ఎందులో అంటే వ్యవసాయ పరిశోధనా కేంద్రంలోని సహాయక నోటిఫికేషన్ వచ్చేసింది. అర్హత వచ్చేసి 10th ITI and diploma candidates ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. మీకు ముందే ఇచ్చేసారు శాలరీ 37,000 అని. ఏపీ తెలంగాణ వాళ్ళు ఎవరైనా ఇందులో అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నిరుద్యోగులకు నోటిఫికేషన్, ఎస్సీ ఎస్టీ మహిళలు పీడబ్ల్యూబీడీ అప్లికేషన్ ఫీజు కూడా ఎలాంటిది లేదు. ఓన్లీ 10th ITI diploma candidates ఇందుకు అర్హులు అనమాట. స్టార్టింగ్ సాలరీ 37,000 అని ముందే చెప్పేశాను. దీనికి అప్లికేషన్ డేట్ వచ్చేసి లాస్ట్ అప్లికేషన్ డేట్ వచ్చేసి 21/1/2026 వరకు ఉంటుంది. 5 o'clock వరకు ఓపెన్ ఉంటుంది అనమాట. నేను ఒక్కసారి మీకు చూపిస్తాను చూడండి. ఇది అన్నమాట మన దరఖాస్తుకు సంబంధించిన అన్ని విషయాలు ఈ బ్లాక్ లో ఉన్నవి చూడండి. నేను ఎలా రౌండప్ చేశాను కదా అన్నమాట. దీనికి మనకు ఈ ఇన్స్టిట్యూట్ నేమ్ ఏంటంటే Central Mechanic Engineering Research Institute of దాంట్లో జాబ్స్ అన్నమాట. టెక్నీషియన్ పోస్టులు ఉన్నవి ఇందులో, ఎవరైనా చేయొచ్చు, ఫ్రెషర్స్ అన్నమాట. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. సో అలా మనము కనుక ముందుకు వెళ్తే ఇక్కడ మనకు పోస్టులు వచ్చేసి 20 ఉన్నవి. లాస్ట్ అంటే హైయెస్ట్ మాక్సిమం ఏజ్ వచ్చేసి 28 అనమాట. 10th and ITI వాళ్ళు. శాలరీ కూడా ఇచ్చారు 19,900 నుండి 63,200 వరకు ఉంటుందన్నమాట. అప్లికేషన్ మనకు ఇందాక చెప్పుకున్నాం కదా, January 21, 2026. ఇది ఆన్లైన్ లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. మీరు అది రిమైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇది మొత్తానికి టోటల్ గా టెక్నీషియన్ కి సంబంధించిన జాబ్స్ అని చెప్పొచ్చు. ఇక్కడ నోటిఫికేషన్ ఒక్కసారి చదివి వినిపిస్తాను. అఫ్ కోర్స్ తెలుగు చదవరాని వాళ్ళ కోసమేనండి ఇది. కనీసం 55 మార్క్స్ తో సైన్స్ సబ్జెక్టులతో ఎస్ఎస్సి టెక్నీషియన్ సర్టిఫికెట్ లేదా జాతీయ రాష్ట్ర ట్రేడ్ సర్టిఫికెట్ ఫిట్టర్ లేదా కనీసం 50% మార్కులతో సైన్స్ సబ్జెక్టులతో ఎస్ఎస్సి బై 10th standard దానికి సంబంధించిన ఫిల్టర్తో అప్రెంటిస్ ట్రైనీగా 2 సంవత్సరాలు పూర్తయిన సమయం తర్వాత ఇది అనుభవం అన్నమాట. సో ఇలా మనము ఇందులో ఇచ్చింది క్లియర్ గా నేను చదివి మీకు వినిపించాను. ఇక ఇందులో మనకు నోటిఫికేషన్ లో క్లియర్ గా పోస్టులు, తర్వాత క్వాలిఫికేషన్ ఏంటి, తర్వాత డిజేబుల్ ఎక్స్పీరియన్స్, ఎన్ని ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది కూడా క్లియర్ గా ఇచ్చారు చూడండి. ఒక్కసారి జూమ్ చేసుకొని చూసుకుంటే SSC 10th standard equivalent with science subjects with minimum 55 marks, అంటే సెకండ్ క్లాస్ మార్క్స్ ఉంటే కనుక సరిపోతుంది. దీనికి అర్హులు అనమాట. 55% అంటే మనకు సెకండ్ క్లాస్ మార్క్స్ ఉంటే మనకు ఇందులో జాబ్కి ఎలిజిబుల్ అనమాట. సో దీనికి మొత్తం నంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి దీనికి 8 ఉన్నవి. ఇందులో యూఆర్ అంటే తెలుసు కదా మీరు, యూఆర్ అంటే ఓసీ వాళ్ళకు 1, ఎస్సీ వాళ్ళకు 3, ఎస్టీ వాళ్ళకు లేదు, ఓబీసీ వాళ్ళకు 2 ఉన్నవి. సో పీడబ్ల్యూబీడికి ఓహెచ్కు 1 ఉన్నది, పీడబ్ల్యూబీడిహెచ్హెచ్కు 1 ఉన్నది అనమాట. ఇలా అనమాట. ఇదంతా ఒక్కసారి మీకు క్లియర్గా క్వాలిఫికేషన్ మార్క్స్ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే మీరు ఎలాంటి టెన్షన్ పడకుండా అసలు తెలుగు చదవరాని వాళ్ళ కోసం ఒక్కసారి చదివి వినిపించడానికి ఇది 55 మార్క్స్ అనమాట. ఇంకొకటి నోటిఫికేషన్ కూడా ఇక్కడ ఇచ్చారు, technician, electrician, mechanic, electrical power డ్రైవ్లు అనమాట ఇవి. సో 55 మార్క్స్తో సైన్స్ సబ్జెక్ట్లో ఎస్ఎస్సి స్టాండర్డ్ సేమ్ ఇందాక ఇచ్చినట్టే ఎలక్ట్రీషియన్, మెకానిక్ సర్టిఫికెట్ లేదా నేషనల్ స్టేట్ ట్రేడ్ సర్టిఫికెట్ లేదా ఎస్ఎస్సి ఉంటే సరిపోతుంది అనమాట. దీనికి 55%, 50 మార్క్స్లతో మరియు గుర్తింపు పొందిన సంస్థ నుండి 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఏదైనా, అంటే ఐటీఐ చేసిన వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు ఎన్ఎస్టిఐ ఉంది, ఎన్ఎస్టిఐ విద్యానగర్ ఉంది, ఎన్ఎస్టిఐ తర్వాత ఏముంది రామంతపూర్ ఉంది. సో అందులో చేసిన వాళ్లకు ఈ జాబుకు అర్హులు అనమాట. అఫ్కోర్స్ కొన్ని ప్రైవేట్ ఐటీఐ కాలేజెస్ కూడా ఉంటాయి, దాంట్లో కూడా బెస్ట్ గా ఉన్నది మీరు చూస్ చేసుకొని, అంటే మీకు దగ్గరలో ఉన్నది చూస్ చేసుకుంటారు కాబట్టి అందులో బెస్ట్ గా ఉన్నది చూస్ చేసుకొని మీరు జాయిన్ అవ్వండి. అంటే ఇది వరకు మళ్ళీ ఇంకా ఫ్యూచర్ లో ఇలాంటి నోటిఫికేషన్స్ పడుతూ ఉంటాయి కాబట్టి సో దాని గురించి నేను చెప్తున్నాను అనమాట. మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ ఎస్ఎస్సి స్టాండర్డ్ తో నంబర్ ఆఫ్ పోస్టులు మెన్షన్ చేశాం కదా ఇందాక.
మనం ఇవి.
సాలరీ చూడండి, ఇది సాలరీ అనమాట. 19,900 నుంచి 63,200 అనమాట. అలా వస్తుంది సాలరీ. ఇందులో మనకు పెద్ద క్వాలిఫికేషన్ ఏమి లేదు. మళ్ళీ వయోపరిమితి చూసుకుందాము. ఇది 28 ఏజ్ వాళ్ళకు, మనకు 26th 21st జనవరిలో ఉంది అనమాట. ఎలాగో మీకు ఎస్సీ ఎస్టీ తర్వాత ఫీమేల్స్ కి ఓబీసీకి మీకైతే తెలుసు కదా, ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను. ఎస్సీ ఎస్టీ అండ్ ఫీమేల్స్ కి 5 ఇయర్స్, ఓబీసీకి 3 ఇయర్స్ సడలింపు ఉంటుంది, అంటే వయస్సు సడలింపు ఉంటుంది. అది గుర్తుపెట్టుకొని మీరు ముందుకు వెళ్తే మీకు క్లియర్ గా అర్థమైపోతుంది. ఇక్కడ మళ్ళీ మనకేంటి ఇచ్చారు, అన్ని బ్లాక్ లో ఇచ్చారనమాట. ఒక టేబుల్లో ఇచ్చారు. ఎస్టీకి 5 ఇయర్స్, తర్వాత ఓబీసీకి 3 ఇయర్స్, తర్వాత పీడబ్ల్యూబీడి దానికి 10 ఇయర్స్ ఇచ్చారు, పీడబ్ల్యూబీడి ఓబీసీకి 13 ఇయర్స్, పీడబ్ల్యూబీడి ఎస్సీ ఎస్టీకి 15 ఇయర్స్ ఇలా ఎక్స్పీరియన్స్ ఇచ్చారనమాట. అంటే ఎక్స్పీరియన్స్ అంటే I mean age సడలింపు. CSIR సంబంధించిన వాళ్ళ కోసం ఒక అంటే 5 ఇయర్స్ ఇచ్చారు. సో ఇలా మనకు అప్ టు 35 ఏజ్ వరకు తర్వాత ఇందులో చూసుకోవచ్చు అనమాట. అంటే ఇది క్లియర్ గా వన్ బై వన్ ఇంగ్లీష్ లోనే ఉంది కాబట్టి మీరు క్లియర్ గా చదువుకోగలుగుతారు. ఎస్సీ, ఎస్టీ పీపుల్ కాకుండా. ఇప్పుడు దరఖాస్తు దానికి ఫీ ఎంత పే చేయాలనేది ఇక్కడ క్లియర్ గా ఇచ్చారు. ఒక్కసారి చదివి వినిపిస్తాను చూడండి. ఇదంతా ఫీకి సంబంధించిన విషయము. సో ఇది ఇందులో ఏంటంటే మాజీ సైనికులు, ఎస్సీ, ఎస్టీ, మహిళలు, పీడబ్ల్యూబీడీ కాకుండా ఇతర దరఖాస్తు 500 రూపాయలు మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది అనమాట. ఇక రుసుము State Bank of Bank Collect ద్వారా మాత్రమే ఆన్లైన్ లో డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. 500 రూపీస్ ఉంటుంది అంతే. ఇది ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక స్కీమ్ కాంపిటేటివ్ రిటన్ ఎగ్జామినేషన్ అనేది కూడా ఉంది. Mode of examination OMR based or computer based or objective type multiple choice examination ఉంటుంది అనమాట. ఇది ఒక్కసారి చదువుకోండి, ఇది కూడా క్లియర్ గా చదువుకోండి. ఇలా నేను మార్క్స్ చేసి చూపిస్తున్నాను. తర్వాత the question will be set both in English and Hindi except the questions on English language. అంటే హిందీ, ఇంగ్లీష్, ఇంగ్లీష్ రాని వాళ్ళకి హిందీ వచ్చిన వాళ్ళు ఉంటారు చూడండి, అలా కూడా మన హిందీలో కూడా హిందీ మీడియం వాళ్ళు కూడా దీనికి అప్లికేషన్ అంటే అలా కూడా క్వశ్చన్ మార్క్ ఏమంటారు, సారీ, ఎగ్జామ్స్ ఉంటవి. హిందీలో ఉంటది, ఇంగ్లీష్లో ఉంటాయి అనమాట. ఇక ఇలా scroll subject mental ability test number of questions 50 ఉంటవి, maximum 100, 2 marks for every correct answer అనమాట. So negative marks, there will be no negative marks in this paper. అంటే అస్సలు మనకు నెగటివ్ మార్క్స్ లేవే లేవు. మీరు హ్యాపీగా దీనికి అటెండ్ అవ్వచ్చు. దీని qualification SSC ITI diploma candidates ఇందులో మనము పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా జనరల్ అవేర్నెస్ 25 మార్క్స్ ఉంటుంది. దీనికి మాక్సిమం మార్క్స్ వచ్చేసి 75 అనమాట. Negative marks, no negative marks, 1 negative mark for every wrong answer అనమాట. సో దీనికి ఉంటుంది. ఇది ప్యాటర్న్ సెకండ్ లో. ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి 25, number of questions 25, 3 marks for every correct answer అనమాట ఇక్కడ రాసింది. ప్లస్ వచ్చేసి ఇంకొకటి ఏంటంటే 1 negative marks for every wrong answer అనమాట. ఇలా కూడా ఉంటుంది. సో ఓకే అండి, ఇప్పుడు మీరు లింక్ అంతా క్లియర్ గా చూసారు కదా, మీకంటూ ఒక ఒపీనియన్ అయితే వచ్చింది కదా. మనకు ఇది CSIR లో ఈ జాబ్ నోటిఫికేషన్ లో మనకు లాస్ట్ అప్లికేషన్ డేట్ 21st న ఉంది కదా, అంటే జనవరి 21st న మనకి last application day 5 o'clock వరకు అది క్లోజ్ అవుతుంది. కానీ మీరు ముందు ఇప్పుడే అప్లికేషన్ పెట్టుకోండి. నేను ఇప్పుడు వీడియో పెట్టేస్తున్నాను, సో మీరు ఇప్పుడే అప్లికేషన్ పెట్టుకోండి. ఇది దీనికి సంబంధించిన ఏజ్ లిమిట్ కూడా నేను క్లియర్ గా చూపించాను.
మళ్ళీ మళ్ళీ ఒక్కసారి ఆ లింక్ ఓపెన్ చేసి, అంటే నేను వీడియోలోనే పెడుతున్నాను, లింక్ ఇస్తున్నాను కాబట్టి మీరు లింక్ ఎలా ఓపెన్ చేయాలి, కొందరికి అసలు లింక్ ఓపెన్ కూడా అవ్వట్లేదండి. సో వాళ్ళ కోసము నేను క్లియర్ గా లింక్ ఓపెన్ చేసి అంత వీడియోలోనే పెట్టాను కాబట్టి మళ్ళీ మీరు స్పెషల్ గా లింక్ దగ్గరికి వెళ్ళాల్సింది ఏమి లేదు. నేను పెట్టిన వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి మీకు కావలసిన ఏమైనా డౌట్ ఉంటే కూడా, క్లియర్ గా నోటిఫికేషన్ చూసిన తర్వాత కూడా డౌట్ ఉంటే కనుక మీరు తప్పకుండా నా కమెంట్ సెక్షన్ లో చెప్పండి, నేను వెంటనే ఆన్సర్ చేస్తాను అనమాట. దీని క్వాలిఫికేషన్ ఓన్లీ 10th ITI వాళ్ళు అనమాట, ప్లస్ డిప్లొమా క్యాండిడేట్స్. అంటే ఎంత అంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు NSTIలో విద్యానగర్ లో ప్లస్ రామంతపూర్ లో కూడా మనకు ఐటీఐ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు యూజ్ అయ్యే ఈ నోటిఫికేషన్ అని చెప్పొచ్చు. 10th class qualification వాళ్ళ నోటిఫికేషన్ ప్లస్ డిప్లొమా చేసిన వాళ్ళు, వీళ్ళంతా తక్కువ క్వాలిఫికేషన్ లో మంచి శాలరీ చూపించాను కదా ఇందాక, డీటెయిల్డ్ గా నేను చూపించాను. ఇలాంటి వీడియోస్ కోసము ఎంత మంచిగా నేను వీడియో లింక్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను కాబట్టి మీరు తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ ఇవ్వండి, నన్ను చాలా మోటివేట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది ఈ రోజుకు సంబంధించిన CSIR notification. Thank you.